ప్రపంచంలో వేర్వేరు ప్రాంతాల్లో వేర్వేరు ఆచారాలు, సాంప్రదాయాలు ఉంటాయి. ముఖ్యంగా మన భారతదేశంలో దేవుడికి పూజలు చేస్తారు. పర్వదినాల్లో దేవుడి పండుగలు నిర్వహిస్తారు. ఇక అందులో కూడా అనేక ఆచారాలు ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ప్రేత పూజలు కూడా చేస్తారు. ఇక ఇలాంటి ఆచారాలపై ప్రజలకు అపారమైన విశ్వాసం ఉంది. అదేవిధంగా ఇండోనేషియాలో కొన్ని ప్రాంతాల్లో అక్కడి ప్రజలు అనుసరించే ఆచారాల గురించి తెలిస్తే మనం షాక్ అవ్వాల్సిందే. ఇక అక్కడి ప్రజల ఆచారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. భారతదేశంలో చనిపోయిన వ్యక్తి మృతదేహాన్ని ఖననం చేసే ముందు పంచభూతాల సాక్షిగా స్నానం చేయించడం కొన్ని సంఘాల ఆచారం. కానీ ఇండోనేషియాలో మాత్రం చనిపోయిన వారిని సమాధిలో నుంచి బయటకు తీసి స్నానం చేయించి పండుగలా జరుపుకునే ప్రత్యేక సాంప్రదాయం ఉంది. ఇక ఇప్పటికీ ఈ ఆచారాన్ని అక్కడి ప్రజలు పాటిస్తున్నారు. దక్షిణ ఇండోనేషియాలోని సులవేసిలో తోరాజా కమ్యూనిటీ ఓ విచిత్రమైన సాంప్రదాయాన్ని కొనసాగిస్తుంది. అదేంటంటే చనిపోయిన వారు కూడా సజీవంగానే ఉన్నారని, ఇంకా జీవించే ఉన్నారని అక్కడి ప్రజలు నమ్ముతారు. అందుకే వాళ్ళ సంవత్సరికం రోజున పండుగ చేసుకుంటారు. ఇక ఈ ప్రత్యేక వేడుకను మనేనే అని అంటారు. ఆ రోజున శవాలను సమాధిలో నుంచి బయటకు తీసి శుభ్రపరిచే పండుగ అని అర్థం. ఈ పండుగకి మృతుడి కుటుంబ సభ్యులతో పాటు బంధువులు కూడా పెద్ద సంఖ్యలో తరలివస్తారు. శవాన్ని గుంతలో నుంచి బయటకు తీసి స్నానం చేయిస్తారు. ఇక ఈ ఆచారం ప్రకారం చనిపోయిన వ్యక్తి ఇంకా బ్రతికే ఉన్నాడని నమ్ముతారు. ఆ వ్యక్తి మరణించిన తర్వాత కూడా ఆయనను చూసుకోవడానికి ఇక్కడి సమాజం ప్రత్యేక ఆచారాన్ని పాటిస్తుంది. ఇక ప్రతి వస్తువు సజీవంగా ఉంటుందని తోరాజా సమాజం నమ్ముతుంది. సమాజంలోని ప్రతిదానికి ఆత్మ ఉంటుందని, జీవులు నిర్జీవులు అనే తేడా లేకుండా ప్రతిదానికి జీవం ఉంటుందని ఎప్పటి నుంచో నమ్ముతున్నారు ఇక్కడి ప్రజలు. ఇక మరణం అంతం కాదని, దేనికి అంతం లేదని, నిరంతరం జీవిస్తూనే ఉంటాయని భావిస్తున్నారు. ఇక చనిపోవడం అంటే తొరాజా ప్రజలు గాయపడినట్లు భావిస్తారు. ఇక దీన్ని అక్కడి ప్రజలు మకులా అని పిలుస్తారు. అంటే గాయపడిన వ్యక్తి. ఇక చనిపోయిన వ్యక్తిని బ్రతికి ఉన్నట్లే చూసుకుంటారు అక్కడి ప్రజలు. వాళ్లను క్షతగాత్రులుగా భావిస్తారు. ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో తొరాజా ప్రజలు వసంత మాసం చివరిలో మనేనే పండుగను జరుపుకుంటారు. చనిపోయిన వారు మృతదేహాలను సమాధుల నుండి తీసివేసి ఎటువంటి గందరగోళం లేకుండా కలిసి శుభ్రం చేస్తారు. పురుగులు, ధూళి లేకుండా చాలా జాగ్రత్తగా శుభ్రం చేసి తర్వాత కొత్త బట్టలు వేసి సమాధులను శుభ్రం చేస్తారు. ఇక నిర్జీవమైన శరీరాలను శుభ్రం చేసిన తర్వాత వాటిపై తమ ప్రేమ, గౌరవాన్ని ప్రదర్శిస్తారు. వాటిని అందంగా అలంకరిస్తారు. పురాతన ఆచారాలను అనుసరించడంతో పాటు తొరాజా ప్రజలు సంబంధాల బంధాన్ని మరింత బలోపేతం చేయడానికి ఒక్కచోట చేరుకుంటారు. ఇక తొరాజా ప్రజలు కొనసాగిస్తున్న ఈ ఆచారం ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుంది. బంధుమిత్రుల గౌరవం, ప్రేమ, ఆచరణ తగ్గకుండా బ్రతికుండగానే సంరక్షించుకోవడంతో వారు మరణించిన తర్వాత కూడా వారితో సంబరాలు చేసుకునే ఆచారాలను చూసేందుకు పర్యాటకులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుంటున్నారు. ఇక ఇది విచిత్రమైన సాంప్రదాయం అయినప్పటికీ తొరాజా ప్రజల మతపరమైన ఆచారం. ఇక ఇది నిజంగా అందరినీ ఆశ్చర్యపరుస్తుందనే చెప్పాలి. ఇక తొరాజా ప్రజలు పాటిస్తున్న ఈ ఆచారంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.